Visakhapatnamలో రాబోతున్నటువంటి గూగుల్ డేటా సెంటర్ రావడానికి కారణం ఏంటి? పునాది పడ్డది ఎప్పుడు? 2020 నవంబర్లో. ఆ రోజు కోవిడ్ ఉన్నా కూడా మొట్టమొదటిసారి అదానీ డేటా సెంటర్ కి బీజం పడింది. దాదాపు 3900 కిలోమీటర్లు సింగపూర్ నుంచి సబ్మరైన్ కేబుల్, సబ్సీ కేబుల్ వేసి విశాఖ నగరానికి డేటా కేబుల్ ద్వారా తీసుకురాగలిగితే, అక్కడ ఒక డేటా సెంటర్ ని 300 మెగావాట్లతోటి అదానీ గ్రూప్ తోటి నిర్మించగలిగితే, దానికి అనుసంధానంగా వచ్చేటటువంటి కంపెనీల ద్వారా, IT park ద్వారా దాదాపు 25,000 ఉద్యోగాల నిబంధనను పెట్టి 87,000 కోట్ల రూపాయలతోటి అక్కడ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని నిర్మించి సింగపూర్ నుంచి వచ్చేటటువంటి కేబుల్ ద్వారా డేటాని డౌన్లోడ్ చేసుకోగలిగితే విశాఖ నగరం ఇంటర్నేషనల్ IT hub గా మారబోతుంది అని చెప్పినటువంటి వ్యక్తి శ్రీ jagan mohan reddy గారు. ఆ రోజు ఆ బీజం వేశాడు కాబట్టే ఆ రోజు ఆ కేబుల్ వేయడానికి అక్కడ ఉన్నటువంటి సింగపూర్ ప్రభుత్వంతో 2021లో ఒప్పందాలకి తెర లేపాడు కాబట్టే, దానికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి అనుమతులు, అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు, దానికి ఉన్నటువంటి వెసులుబాటు, దానికి కావలసినటువంటి 190 ఎకరాల ల్యాండ్ ఇచ్చి వారితోటి 300 మెగావాట్ల డేటా సెంటర్ని పెట్టించడానికి ప్రయత్నం చేసి దాన్ని కార్యరూపంలోకి తెచ్చి శంకుస్థాపన చేశారు కాబట్టే దాని విస్తరణలో భాగంగా అదానీతోటి చేతులు కలిపినటువంటి గూగుల్ వ్యవస్థ మరో 700 మెగావాట్లకి దాన్ని విస్తరిస్తూ ఇవాళ 1000 మెగావాట్ల డేటా సెంటర్ని అక్కడ పెట్టబోతున్నారు. ఇవాళ 87,000 కోట్ల రూపాయల పెట్టుబడితో అదానీ ఇన్ఫ్రా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయకపోతే, 3900 కిలోమీటర్లు సబ్సీ కేబుల్ వెయ్యకపోతే, సింగపూర్ నుంచి ఆ కేబుల్ యొక్క ఇక్కడికి తీసుకురావడం కాకపోతే ఎక్కడుందయ్యా డేటా సెంటరు? ఎలా వస్తుందయ్యా డేటా సెంటరు? ఏమయ్యా నువ్వు చెప్పావు కదా అప్పుడు 2019లో చెప్పావు కదా ఏపీకి జెన్పాక్ట్ వస్తుందని, వచ్చిందా? తెచ్చావా? జెన్పాక్ట్ తేలేనటువంటి మీరు ఈ రోజు గూగుల్ని తెస్తున్నాము అని చెప్పుకుంటుంటే సిగ్గుపోతారు అనేటటువంటి, సిగ్గు తీస్తారు అనేటటువంటి, నవ్విపోతారు అనేటటువంటి సోయలేకపోవడం ఇది చాలా చాలా హాస్యాస్పదమని. లో మాత్రం బాబు గారు బాగా వీకు, క్రెడిట్ ని దొంగతనం చేయడంలో మాత్రం బాగా పీక్స్ లో ఉంటాడు మనిషి. ఇవాళ ఈ రాష్ట్రంలో రైతులు అకాల వర్షాలకి ఇబ్బందులు పడుతున్నా, ఇబ్బందులతోటి అనేక రకాలుగా సఫర్ అవుతున్నా అడిగే నాదుడే లేడు. వీళ్ల దర్పం ఎలా ఉంటుందంటే అధికార దర్పం అడ్డగోలుగా ప్రభుత్వ డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ విదేశాలలో విహారయాత్రలు చేస్తూ ఉంటారు. గతంలో అయితే chandrababu naidu గారు ఒక్కరే ఉండేవాళ్ళు. ఇవాళ ఆయనకి తోడుగా సరిజోడుగా కొడుకు కూడా చేరిపోయాడు. ఇతను కూడా పర్ఫార్మెన్స్ లో చాలా చాలా 0 మార్కులు కొట్టేసేటటువంటి అగ్రగణ్యుడు. లోకేష్ గారి పర్ఫార్మెన్స్ గురించి చూస్తే విద్యాశాఖలో జరుగుతున్నటువంటి విధానాలను ఒక్కసారిగాని గమనిస్తే ఆయన పర్ఫార్మెన్స్ ఎంత పూరో అర్థమవుతూ ఉంటుంది. ఇవాళ విద్యాశాఖలో 8వ తరగతి బిడ్డను తీసుకెళ్లేసి అత్యాచారం చేస్తూ ఉంటే ఎక్కడికక్కడ బాత్రూముల్లో కెమెరాలు పెట్టేటటువంటి వ్యవహారాలు కనపడుతూ, గూడాలకు సంబంధించినటువంటి ప్రాంతాలలో వసతి గృహాల్లో బిడ్డలు చనిపోతూ, కలుషిత నీటిని తాగి అనేక రోగాల బారిన పడుతుంటే ఎక్కడా కూడా విద్యాశాఖ మంత్రికి పట్టనే పట్టదు, చీమ కుట్టినట్టు కూడా ఉండదు. ఇవాళ తండ్రేమో దుబాయ్ ట్రిప్పు, కొడుకేమో ఆస్ట్రేలియా ట్రిప్పు. భలే కుదిరేరాయా జోడి మీరిద్దరు. ఈ రాష్ట్రానికి అన్యాయం చేస్తూ కూడా ప్రచారం చేసుకోవటంలో మీరు మీకే సాటి. 2014 నుంచి 19 మధ్య దాదాపు 150 కంపెనీలు ఈ రాష్ట్రానికి వచ్చేస్తున్నాయని, ఏవియేషన్ హబ్గా ఆంధ్ర మారిపోతుందని, ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ప్రపంచ ప్రఖ్యాత సంస్థలు క్యూ కడుతున్నాయని, ఇక్కడికి ఒలింపిక్స్ ని తీసుకొచ్చేసి నిర్వహిస్తానని, నోబెల్ బహుమతుల్ని వచ్చే విధంగా పిల్లల్ని ట్రైన్ చేస్తానని, బ్యాడ్మింటన్ క్రికెటర్కి నోబెల్ ఇస్తానని. అంటే ఈయన మాట్లాడినటువంటి మాటలు కానీ ఒక్కసారి మనం గమనిస్తే ప్రచారంలో ఎంత పిచ్చి బట్టి వ్యవహరిస్తాడో ప్రచారం కోసం ఇట్లే మనకు కనపడుతూ ఉంది. ఈ రాష్ట్రానికి ఎయిర్ బస్ వస్తుందని ఆ రోజు ఈనాడు పత్రిక 2018లో వచ్చిందా? ఎయిర్ బస్సు తెచ్చాడా? ఎక్కడన్నా ఎయిర్ బస్సును పెట్టాడా? వచ్చిందా పెట్టుబడి? అసలు ఈ వ్యవహారం ల్యాండ్ అయిందా? అగ్రిమెంట్ అయిందా? ఇదొకటి. రాష్ట్రానికి 150 సంస్థలు వచ్చేస్తున్నాయి, ఈనాడు పత్రిక రాసేస్తుంది టకా టక్. ఆయన చెప్పటమే ఆలస్యం, అచ్చేసేస్తాడు, అడ్డగోలుగా ప్రచారం చేసేస్తాడు ఈనాడు. అదేవిధంగా హైబ్రిడ్ క్లౌడ్ వచ్చేస్తుంది ఈ రాష్ట్రానికి, హైబ్రిడ్ క్లౌడ్ ఈ రాష్ట్రానికి వచ్చేస్తుంది, పెట్టుబడులు పెట్టేస్తున్నారు, వందల లక్షల వేల ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి, పడిపోతున్నాయి. ఇక్కడే రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధిలోకి ముందుకు వెళ్ళిపోతుంది, కోట్ల పెట్టుబడులతోటి కళకళలాడేస్తుంది అంటాడు. తీరా చూస్తే ఒకటంటే ఒకటి రాదు. రాష్ట్రానికి సౌదీ అరామ్కో, ఇంకా పెద్ద తాటికాయంత అక్షరాలతో ఆంధ్రాకి అలీబాబా వచ్చేసినట్టు, పెట్టుబడులు పెట్టేసినట్టు, ఉద్యోగాలు ఇచ్చేసినట్టు, ఇక ఇక్కడి నుంచి మనకి భద్రత, ఉద్యోగాల కల్పన ప్రభుత్వానిదే అని చెప్పేస్తాడు. హ్యాపీగా ఏపీకి పెట్టుబడుల వరద అని ఇంకొక వార్తను రాసేస్తాడు. ఎందుకు chandrababu naidu గారు విచ్చలవిడిగా ఇవి విదేశీ పర్యటనలు చేస్తూ ఉంటాడంటే జల్సాలకు అలవాటు పడ్డటువంటి మంత్రుల్ని, జల్సాలకి ప్రభుత్వ డబ్బుని విరివిగా ఖర్చు పెట్టడానికి అలవాటు పడ్డటువంటి chandrababu naidu గారి ప్రభుత్వం మంత్రుల్ని, ఎమ్మెల్యేలని షికారులకు తీసుకెళ్తాడు. ఇక్కడ సంపాదించినటువంటి సంపాదనని అక్కడ దాచిపెడతాడు. ఈ విహారయాత్రలు, విదేశీ పర్యటనలు అంటే పెట్టుబడుల కోసం కాదు సుమి, కేవలం దోచిన డబ్బుని దాచుకోవడానికి. ఈ 16 నెలల కాలంలో ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి అడ్డగోలు అవినీతి సొమ్ముని భద్రంగా స్పెషల్ ఫ్లైట్లలో తీసుకెళ్లి దాచిపెట్టుకొని రావడానికే వారి యొక్క విదేశీ పర్యటనలు తప్ప ఇంకొకటి కానే కాదు. ఇది వాస్తవం, నిజం.
మీకు ఈ వీడియో బాగా నచ్చితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. E3NewsLocal.